కువైట్లో షర్క్ మాల్ అని చెప్పి ఒకటి ఉంది. అంటే కొంచెం సముద్రం పక్కనే ఉంటుంది అనమాట. భలే ఉంటుంది. ఏమి సముద్రం చూస్తా ఇప్పుడు అలా ఉంటుంది వ్యూ మాత్రము. చూపిద్దునా, చూసేస్తారా? మొత్తం పెడతా ఈ వీడియో. ఈ వీడియో ఎంత ఉందో అంత మొత్తం పెడతా, మొత్తం చూద్దాం ఇన్షాల్లా. బాగుంటుందబ్బా వీడియో, వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. సముద్రం నిజంగా ఆ సూర్యుడు కూడా బాగున్నాడు అనిపిస్తుంది నాకు తెలిసి. సముద్రం అంటే మనం అప్పకు పోవడానికి ఇంకా ఇది లేదనమాట, పర్మిషన్ లేదు. వీడియోకి మన పర్మిషన్. వాడూరు స్వామి నడుచుకుంటూ వస్తాం ఆడ పైన సూరతా గిడతా చూస్తే అంటే పోలీసు వాళ్ళు ఎవరైనా చూస్తే ఊపేస్తారండి. ఎట్లుంది సముద్రం మధ్యలో, భలే ఉంది కదా. ఆ బ్రిడ్జి కాడికి పోదాం, ఆ బ్రిడ్జి కాడికి పోయి చూద్దాం. ఆ పక్క ఈ పక్క చూపిస్తా. పాపం ఆమె ఎవరో నేను అట్లా వస్తానని చెప్పి అట్లా వెళ్ళిపోతాంది. Is very sad. ఎవరో చేపలు పట్టేదానికి వలలు కూడా తీసుకొని వస్తున్నారు చిన్నపిల్లలు. అయ్యో చూద్దాం, భలే ఉంటుందప్ప వ్యూ మాత్రం. అంటే నేను ఈ యూట్యూబ్ కోసమే దిగినా, నేనైతే ఇంతకుముందు ఎప్పుడో దిగేవాడిని. లోపల కొంచెం ఏసీ వగైరా ఉంటుంది కదా, ఆడ టైం పాస్ చేసుకుంటా ఉండేవాడిని లోపల. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు పెట్టాలని చెప్పి ఏదో మా తాపత్రయము, మా కష్టాలు భలే ఉంటుందప్పా. బాగా ఓపెన్ చేద్దాం, సూపర్గా ఉంటుంది అప్పు, మామూలుగా కూడా కాదు. అబ్బా చూస్తారా, హే భలే ఉంది కదా. అమ్మా నేను ఫస్ట్ టైం ఇట్లా దీని మీద రావడము. అసలు నీళ్ళు చూస్తేనే మనకి ఏదో మైకంలాగా ఉంటుంది. ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి అంతే. నా చిన్నప్పుడు మా ఊరు చెరువులో ఒక చిన్న పిల్లోడు చనిపోయినాడు. అప్పటి నుంచి కొంచెము ఈ సముద్రాలు చూసినా ఈ చెరువులు చూసినా కొంచెం భయం ఎత్తుకునేస్తుంది. ఎట్లో చిన్నపిల్లలు ఎవరో చేపలు పడుతున్నారు, చూద్దాం. వల వేసినాడు స్వామి, అడగదాం.
సలాం అలైకుం అన్నా. ఎక్కడన్నా? రైల్వే కోడూరా? ఓకే. నీ పిల్లోడనా? చేపలు బాగా పడతారా? ఏమన్నా పన్నాయి చేపలనా?
పట్టం కింద నేయటం మళ్ళా.
ఎందుకునా? ఏం పర్లేదా చేపలు? ఎందుకునా?
ఏమో పిచ్చి నాకు.
అయ్యయ్యో, ఓకేలేనా, యూట్యూబ్లో వస్తుందిలే. ఓకేనా, thank you. ఆయన సీరియస్ అవుతాడని చెప్పి నేను ముందుగానే చెప్పాను స్వామి, యూట్యూబ్లో వస్తుందిలే అని. ఎందుకంటే కొందరికి ఇష్టం ఉండదు యూట్యూబ్లో పెడుతున్నామంటే, వాళ్ళు ఏదో షైగా ఫీల్ అయిపోతారు. నేను కూడా ఎవరైనా నన్ను వీడియోలు పెడితే నేను కూడా అట్లానే అవుతా. అందుకనే చెప్పినా ముందుగానే యూట్యూబ్లో పెడతాలేనా అని. భలే ఉందబ్బా. ఆడ బోర్డు కనబడుతుంది ఒకటి, ఆడ అన్న ఇంకోటి కనబడుతుంది, ఆడ అన్న ఇంకోటి కనబడుతుంది. పర్వాలేదప్పా, సూపర్గా ఉంది, మామూలుగా లేదు వ్యూ మాత్రం. ఓ గట్టిగా అరిస్తే భలే ఉంటుంది, భలే ఉందప్పా. నాకు ఫోన్ వచ్చేసింది అప్పుడే. ఒక నిమిషము నేను మాట్లాడతాను. హలో సలాం బాబా. హలో సలాం బాబా. అల్హమ్దుల్లా జైన్ బాబా. ఓ బాబా మున్కిన్ అనా ఫీ మిన్ని హదా షర్క్ మాల్. అయ్యో souk sharq అయ్యో ఏ మున్కిన్ పాస్ సాచి يجي بابا إن شاء الله قبل سا يجي సా సా قبل సా సబ్ قبل సా يجي إن شاء الله. ఏ ఓకే ఓకే ఇన్షాల్లా బాబా ఓకే. అట్లా అనమాట. అంటే ఇంటికి వచ్చినాక ఫోన్ చేయి అంటున్నాడు పాపం. చేద్దాం, మనం ఎప్పుడో ఇంటికి పోయేది. ఋతుబా ఉడుకు ఇదేందో చెప్పలేను, అంత ఇదిగా ఉందనమాట. అమ్మ భయం ఎత్తుకుంటుంది స్వామి, ఇదే లాస్ట్ అని ఎడ్జ్. భలే ఉంటుందప్ప, సూపర్గా ఉంది వ్యూ మాత్రము. అది మంచు టైప్లో కనబడుతుంది కదా మొత్తం, ఇది ఇదంతా వేడి అనమాట. మా మేడము బండి పార్కింగ్లో పెట్టేసి లోపలికి వచ్చేయనింది. నేను చూస్తే ఎడా ఇది మన పరిస్థితి. భలే ఉంటుందబ్బా. అమ్మ కళ్ళు తిరుగుతాను నైనా నాకే. చేపలేం కనపడలేదే, చేపలేం కనపడలేదు కానీ అవి ఏంటివో ఉంటాయప్పా, నల్ల నల్లగా బాగా పెద్ద పెద్దగా ఉంటాయి చేపలే అనుకుంటా అవి కూడా.
చేపలు ఉంటాయి, మస్తుగా ఉంటాయి. ఇదే అనమాట. నచ్చితే వీడియో లైక్ చేయండి. కువైట్లో నేను కూడా ఉన్నానని చెప్పి గుర్తించండి, సరేనా? ఇవి డైలాగులు ఏం కాదు నైనా, ఏదో ఊరికే చెప్తా అంట టైంపాస్కి. ఓకే సరేనా? నచ్చితే మీరు లైక్ చేయండి అప్ప. Okay, bye bye, tata, see you.